Guys, welcome to Nandhu Mokshu YouTube channel. మాకైతే ఆకలేస్తుంది అనమాట. పానీపూరి తినడానికి మా డాడీ ఒప్పుకుంటారో లేదో వెళ్ళి చూసేద్దాం. మా డాడీ అయితే
పూరి తినాలని ఉంది గాయస్. డాడీని అడిగితే ఏమంటారో చూద్దాం.
డాడీ, డాడీ, మనం పానీపూరి తినడానికి వెళ్దామా?
ఓకే, ఒక 10 మినిట్స్ ఆగండి, వెళ్దాము.
సరే డాడీ.
ఈరోజు మేము బెంగళూరులో స్ట్రీట్ ఫుడ్లో భాగంగా పానీపూరి తినడానికి వెళ్ళాము. అక్కడ ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దామా? ఈ బండిలో అయితే మసాలా పూరి, పానీపూరి, సమోసా పూరి, దాయ్ పూరి, బేల్ పూరి, బోటి మసాలా, నిప్పట్టు బేలే, దాయ్ పూరి, పైనాపిల్ పూరి రకరకాలు ఉన్నాయి. మా చిన్నప్పుడు పానీపూరి ఎలా ఉంటుందో అస్సలు తెలీదు. ఇప్పుడు అది తెలియని వాళ్ళే లేరు. నందు మోక్షు పానీపూరి తింటూ చాలా ఎంజాయ్ చేశారండి. టేస్ట్ అయితే వేరే లెవెల్, చెప్పక్కర్లేదు. ఇక్కడ చాలామంది వచ్చి తింటూ ఉంటారు. నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel.